నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మనం చూస్తున్నది మరుగుమందులో ఉపయోగించే సీతమ్మ తలంబ్రాల చెట్టు యొక్క ఆకులు, పువ్వులు, కాడ. వీటిలో తలకు పూసే అంటే బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసే మరుగుమందులో వీటి యొక్క ఆకులను ఉపయోగిస్తాము. అదే తినే తాగే అంటే కడుపులో పెట్టే మరుగుమందులో ఉపయోగించే వాటిలో వీటి రకాల పువ్వులను ఉపయోగిస్తాము. ఒకటే చెట్టుకు ఎన్ని రకాల పువ్వులు ఉంటుందో ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. ఇదే చెట్టు ఎన్ని రకాలు కనబడుతున్నాయో చూడండి. ఒకటే చెట్టుకి అన్ని రకాల కఠినత్వ మనస్తత్వం కానీ, మంచి మనసు ఉన్న వాళ్ళు కానీ, చెడు మనసు ఉన్న వాళ్ళు కానీ, ఒకళ్ళ మాట వినని వారు ఒకళ్ళ మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ పువ్వుతో తయారు చేసిన marugu mandu, ఈ పువ్వుతో పాటు ఇంకో 11 రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులు కలిపి తయారు చేస్తాము. ఈ marugu mandu 100% గ్యారంటీతో పని జరుగుతుంది. నాకు చాలామంది ఫోన్ చేసి చాలా దగ్గర తీసుకున్నాను, పని కాలేదు, మీ దగ్గర అవుతుందా అని క్వశ్చన్ వేస్తున్నారు. మన దగ్గర 100కు 100% గ్యారంటీతో ఈ మరుగుమందును ఇస్తున్నాము. కానీ మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు ఉపయోగించకండి. మనము ఇచ్చేది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, లేకుంటే అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, ప్రేమించి మోసం చేసినా, ఒక మాటలో చెప్పాలంటే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. 100%.